నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా గోనెగండ్ల మండల ఎంపీపీ నసరుద్దీన్ మరియు వైఎస్ఆర్సీపీ మండల యూత్ అధ్యక్షులు బందెనవాజ్కి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చారు. భారీ గజమాలతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ యూత్ అధ్యక్షులు బందెనవాజ్ మాట్లాడుతూ, ఇంత అభిమానం చూపిన ప్రతి కార్యకర్తల అభిమానాన్ని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉందని, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రతి కుటుంబానికి మంచి జరగాలని, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మన ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా గోనెగండ్ల ప్రజలకు, అలాగే మన పెద్ద ఆయన ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారికి, ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి గారికి, మన కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు.
జగన్న ముందు తీసుకుతున్నా కెమెరా కెమెరా లాంగ్
మీరు వెనుకంటే ఎండ పడుతుంది, నీట్గా వస్తుంది.
దని నువ్వు ఇటుకు రా, వాళ్ళిద్దరి మధ్యన.
తర్వాత వీళ్ళకి వీడియో ఛాన్స్
ఆ మనిషి ముందు
అన్నా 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 కొంచెం మున్ని పడ్రి వా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.